Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుబీర్ మండలం మాలేగాం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు పల్సి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు నిగ్వా గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి ఎగ్జామ్ ప్యాడ్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావ్ పటేల్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలని సూచించారు.
ప్రధాన ఉపాధ్యాయులు గారు వారి అనుమతితో 10వ తరగతి పిల్లలకు ప్యాడ్స్ ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ప్రధానోపాధ్యాయులతో పాటు వారి తోటి సిబ్బంది, గ్రామ పెద్దలు, విద్యార్థులు, విద్యార్థినులకు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ తరఫున నమస్కారం. ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం మన నియోజకవర్గం చదువుల్లో కొంత వెనుకబడి ఉంది. ఆ కారణంతో మేము చదువుకునే రోజుల్లో మన నియోజకవర్గంలో డిగ్రీ కళాశాల లేదు. భైంసాలో భోస్లే గోపాలరావు పటేల్ డిగ్రీ కళాశాల మా సొంత నిధులతో వెచ్చించి డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం, దాంతోపాటు ఆరోగ్యపరంగా కూడా మనం బాగుండాలని ముదోల్ మన హెడ్ క్వార్టర్ కాబట్టి అక్కడ భోస్లే గోపాలరావు పటేల్ కంటి వైద్యశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకప్పుడు భైంసా పట్టణంలో తీవ్ర మంచినీటి ఎద్దడి ఉండేది. ట్యాంకర్ల ద్వారా ఉచితంగా మంచినీటి సరఫరా చేసేవాళ్ళు. పోయిన ఉగాదిన మోహన్ రావు పాటిల్ ప్రజా ట్రస్ట్ అనే ఒక లైబ్రరీ ఓపెన్ చేస్తూ, ట్రస్ట్ ఓపెన్ చేస్తూ, లైబ్రరీ అంటే కోచింగ్ సెంటర్ అంటాం మనం ఇప్పుడు. కోచింగ్ సెంటర్లో ఆడపిల్లల కొరకు వేరే విభాగం, మగపిల్లల కొరకు వేరే విభాగం, రెండు విభాగాలు ఏర్పాటు చేసి అక్కడ ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ కోచింగ్ తీసుకున్న వాళ్ళలో 20 మందికి ఉద్యోగాలు వచ్చాయి, 12 మందికి టీచర్ ఉద్యోగాలు వచ్చాయి. మిగతా వాళ్ళు నేవీ మరియు పోలీస్ వివిధ దాంట్లో ఉద్యోగాలు వచ్చాయి. నేను మీ అందరితో కోరుకునేది ఒకటే, మన తల్లిదండ్రులు మనకి ఎంతో కష్టపడి చదవడానికి పంపిస్తారు. వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు. అదేవిధంగా మాతృదేవో పితృదేవో భవ ఆచార్య దేవో భవ అంటాం మనం. మనకు తల్లిదండ్రులతో కూడా గొప్పోళ్ళు ఆచార్యులు. ఆచార్యులు ఎందుకు గొప్పోళ్ళు అంటే పొద్దున 9 గంటల నుంచి 5 గంటల వరకు మనం వారి దగ్గరనే ఉంటాం. ఏ విద్యార్థి ఎటువంటి వాడు, ఏ విద్యార్థిని ఎటువంటి వాడు అనేది వాళ్ళకి బాగా తెలుసు. మన తల్లిదండ్రుల దగ్గర సాయంత్రం అయ్యే 6 గంటల తర్వాత నుంచి అన్నం తిని పడుకునే సమయంలో ఉంటాం కాబట్టి మన తల్లిదండ్రులతో పాటు మన గురువులకు కూడా మనం గౌరవించాలి. రేపు పరీక్షలు వస్తున్నాయి, మీకేమైనా ఇబ్బందికరమైన సిలబస్ ఉంటే, దాంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు మీ ఉపాధ్యాయులకు అడగండి, వాళ్ళు డౌట్ క్లియర్ చేస్తారు. మరి పరీక్షలు దగ్గర పడుతున్నాయంటే ఒక 2 రోజులు మనం నిద్ర, ఆహారం లేకుండా కొంచెం ఇబ్బంది పడతాం. రేపు ఎగ్జామ్, ఎల్లుండి ఎగ్జామ్ ఉంది, ఎలా వస్తుందో పేపర్, మరి ఏమి రాద్దాం అని అంటాం. ధైర్యంగా ఉండాలి. ప్రశ్నాపత్రం వచ్చిన తర్వాత మనం ఓపికగా దాన్ని చదవాలి. దాంట్లో చదివిన తర్వాత ఏ ప్రశ్నకు ఏ జవాబు మనకు తొందర మన మైండ్లో ఉంటుందో, క్వశ్చన్ చదవగానే మనకు దాని ఆన్సర్ వస్తుంది. అటువంటి కంప్లీట్ చేస్తూ మనం పూర్తి క్వశ్చన్ పేపర్ ఆన్సర్స్ కంప్లీట్ చేసి 10/10 జీపీ సాధించి మీ గ్రామం పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మీ ఉపాధ్యాయుల పేరు నిలుపుతూ మీరు పై చదువులకు వెళ్ళాలని మా ట్రస్ట్ యొక్క ఆకాంక్ష. అదేవిధంగా 10వ తరగతి కంప్లీట్ కాగానే కొంతమంది విద్యార్థినులు